ఆర్బీకే ఛానల్ వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి బాపట్ల జిల్లా బాపట్ల మండలం జమ్ములపాలెం గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ బోయిన వెంకయ్య గారు ఆర్బీకే స్టూడియోకి ఇచ్చేశారు. వెంకయ్య గారు నమస్తే అండి.
నమస్తే మేడం.
వీరు వరి పంటలో నూతన రకాలు సాగు చేస్తూ శాస్త్రవేత్తల సలహాలు సూచనలు అనుసరించి మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తున్నారు. అదేవిధంగా మెరుగైన నాటే విధానాలు కూడా ఆచరిస్తున్నారు. సాగులో వీరు ఆచరించే విధానాలు, తద్వారా వీరు ఎలాంటి ప్రయోజనాలు పొందుతున్నారనేది ఛానల్ ద్వారా వివరిస్తారు.
మా జమ్ములపాలెం గ్రామం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా. గత ముప్పై సంవత్సరాల నుంచి మేము వరి పంట పండించుకుంటా ఉన్నాం. తొలకరలో జీలుగా, పిల్లి మీసర, పచ్చిరొట్ట ఎరువులు వేస్తూ ఉన్నాం. అలానే గొర్రె పెంటగా రెండు రోజులు ఎకరానికి కట్టించి రెండు ఐదు వందలు వెయ్యి రూపాయల లెక్కన ఇచ్చుకొని ఆ గొర్రె పెంట కట్టించుకుంటా ఉన్నాం. మా పొలానికి కొంత మేలు జరుగుతుందని ఆశిస్తూ ఉన్నాం. వేద పద్ధతిని అనుసరిస్తున్నాం గత ఐదేళ్ల నుంచి. బాపట్ల వరి పరిశోధన స్థానం శాస్త్రవేత్తలు కృష్ణవేణి మేడం గారి సూచనల మేరకి కొత్తగా మినీ కిట్లో దశలో ఉన్నాయి ముప్పై ఎనభై రెండు వరి రకం కానివ్వండి, పాతగా మనకి ఫస్ట్ నుంచి ఉన్న బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు కానివ్వండి, ఇంకా ఈ బీపీటీలో ఇరవై ఐదు తొంభై ఐదు, బీపీటీలో ఇరవై రెండు తొంభై ఐదు, ఇరవై ఎనిమిది నలభై ఆరు, ఇరవై ఏడు ఎనభై రెండు ఇలా ఎన్నో రకాలను మన ఆ పరిశోధన స్థానం తయారు చేయడం జరిగింది. ఆ విత్తనాలన్నింటినీ కూడా మా పొలంలో వేసి మేము కొన్ని ఇతర రైతులకి ఇస్తాం, కొంత ఏమన్నా రిటర్న్గా సీడ్ డెవలప్మెంట్కి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇప్పుడు మనం జూలై ఆఖరి వారంలో, ఆగస్టు ఫస్ట్ వారంలో మేము డైరెక్ట్గా ట్రాక్టర్లతో విత్తనాలను ఎదబెడతాం. ఐదు సంవత్సరాల నుంచి అనుసరిస్తూ ఉన్నాం. పద్దెనిమిది కిలోల నుంచి ఇరవై కిలోల వరకు ఎకరానికి విత్తనాలు పెడుతున్నాం. ఫస్ట్ దుక్కి దున్నిన తర్వాత ట్రాక్టర్తో లెవెలింగ్ చేస్తారు. తర్వాత మనం ట్రాక్టర్ విత్తనాలు ఎదబెట్టుకుంటా గొర్రెతో వస్తారు. ఎక్కువ లోతు పెట్టకుండా కొంచెం లైట్గా పైన కొంచెం అంగుళం లోతులో పెడతాం. తర్వాత మళ్ళీ సదును చేస్తాం విత్తనం ఎదబెట్టినాక. తర్వాత పిండి మీద నేను ఏడు వందల ఎంఎల్ ఎకరానికి స్ప్రే చేస్తే రెండు వందల లీటర్లతో కలుపు రాకుండా ఉంటుంది. ఇరవై ఇరవై ఐదు రోజుల్లోపు నామినీ గోల్డ్ ఫెర్నాక్సిన్ టూ హండ్రెడ్ గ్రామ్స్ కానీ లేదంటే ఆల్మిక్స్ ఎనిమిది గ్రాములు కలిపి స్ప్రే చేసుకుంటే ఎక్కడన్నా వచ్చిన కలుపు కూడా మళ్ళీ పూర్తిగా నిర్మూలన అయిపోతుంది. ఆ తర్వాత ఎరువులు, పురుగు మందులు ఫార్మాలిటీగా వాడుకుంటూ వస్తే ఇదివరకు మీద కంటే ఎక్కువ దిగుబడులు బాగానే వస్తున్నాయి. ఇప్పుడు మనం వరి నారు పోసి నాటే విధానం కంటే ఎదబెట్టే విధానంకి వెళ్ళాం కాబట్టి ఎక్కువగా దాంట్లో ఉండే లాభాలు మనుషుల కొరత అధిగమించటం. మనుషులు ఇప్పుడు మా ఊర్లో మనుషులు దొరకరు. మనుషులతో వచ్చి నారు పీకి నాటి అవన్నీ దమ్ము చేసి ఇవన్నీ చేయాలంటే మనకి ఎక్కువ మనుషులు కావాలి. ఇప్పుడు దొరికే పరిస్థితి లేదు కాబట్టి డైరెక్ట్గా మనం ఎదబెట్టుకోగలిగితే ఒక రోజులోనే పది ఎకరాల నుంచి ఇరవై ఎకరాలు ఎదబెట్టేస్తారు. మనకు ఇప్పుడు యాభై ఎకరం ఉందనుకోండి, రెండు రోజులు మూడు రోజులతో మనం కంప్లీట్ చేసేస్తున్నాం. ఒక మనిషి గతంలో పది ఎకరాలు వ్యవసాయం చేసుకునే దానికంటే ఒక మనిషి ఈరోజు యాభై ఎకరాలు కూడా తేలిగ్గా చేయటానికి ఈ ఎదబెట్టే పద్ధతి అనుసరిస్తే మనం యాభై ఎకరాల దాకా కూడా చేసుకునే అవకాశం కల్పించినట్టుగా ఉంది. మనకు లాభం, ఖర్చు కూడా తగ్గుతుంది.
అది
ఎదబెట్టేదానికంటే నాటే దానికే ఎక్కువ ఖర్చు అవుతుంది. నారు పీకితే రెండు వేలు, నాటితే నాలుగు వేలు, నారు పెంచినందుకు, నారు పోసినందుకు మరి అవన్నీ లేదు. డైరెక్ట్గా పదహారు వందలు ఇస్తే విత్తనాలు ఎదబెట్టి వాళ్ళే మందు కొట్టి లెవెల్ చేసి వెళ్ళిపోతున్నారు. ఒక ఏడు రోజుల నుంచి ఇక మనకు మలవటం అంతా బాగా వచ్చి అంతా చక్కగా ఇబ్బంది లేకుండా జరిగిపోతుంది. ఇప్పుడన్నా వర్షాలు పడిపోతే తడి నీళ్ళు పెట్టుకుంటే ఇబ్బంది లేకుండా గడుస్తూ ఉంది. దిగుబడి ఎకరానికి వచ్చి నలభై బస్తాలు డెబ్బై ఐదు కిలోలు వస్తాయండి. ఒక కొద్ది తగ్గితే ముప్పై ఐదుకు తగ్గవు, ముప్పై ఐదు బస్తాలు నలభై బస్తాలు దాకా వచ్చింది. మన వెరైటీలు బట్టి పడిపోకుండా ఉండే వెరైటీలు మనం ఎంచుకోగలిగితే మనకి ఈల్డింగ్ తగ్గకుండా వచ్చింది. కొంచెం ఏదన్నా తుఫాన్లు అలా వచ్చినప్పుడు మనం చేయగలిగింది ఏం లేదండి. ఒక బత్తా తక్కువ పండినా ఎక్కువ పండినా అవి ఏమి లేకుండా ఉంటే మనకు ఈల్డింగ్ అయితే ఎదబెట్టినందువల్ల ఏం తగ్గదు. మేము ఏఆర్ఎస్ బాపట్ల పరిశోధన స్థానంలో తెచ్చుకున్న విత్తనాలని మేము పండించి సీడు జర్మినేషన్ అది సీడు చక్కగా విత్తనాలు మొలకట్టుకొని తోటి రైతులకు కూడా ఇవ్వటం జరుగుతుంది. కొన్ని విత్తనాలు ఏమన్నా ఆఫీస్కే, కొన్ని మళ్ళీ వాళ్ళకి విత్తనాలు డెవలప్మెంట్కి కూడా ఇస్తాము. ఇట్లా మేము గత ఐదారు సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నాం. చాలా మంది రైతులు నా దగ్గర విత్తనాలు ఎత్తుకెళ్తూ ఉంటారు. ఏ ఎప్పుడు కూడా మనం మొలకని ఎయిటీ ఫైవ్ పర్సెంట్ తగ్గకుండా జర్మినేషన్ చూసుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు వరకు ఏం లేదు, బాగానే ఉందండి. ఇప్పుడు మనం ఈ నార్లు పోసి నాటి ఈ కూలీలు కొరత ఉన్న దగ్గర ఈ డైరెక్ట్గా జూలై ఆఖరిలో ఆగస్టు ఫస్ట్ వీక్లో కానీ మనం యాభై రెండు సున్నా నాలుగు లాంటి రకాలని వేసుకోగలిగితే ఖర్చు తక్కువలో ఎక్కువ దిగుబడులు తీసుకోవచ్చు. మీకు వర్షాలు నీళ్లు కూడా తగ్గినా కూడా తక్కువ నీటితో కూడా మనం పండించుకునే అవకాశం ఉంది. మీరు కూడా అవకాశం ఉంటే ఎదబెడటానికి వెళ్తే ఎకరానికి వచ్చి ఐదు వేల నుంచి ఆరు వేలు దాకా మనకి తక్కువ ఖర్చు కూడా తక్కువ మనుషులతో అయిపోద్ది. మనం రేపొద్దున పంట పండినాక డైరెక్ట్ కంబైన్డ్ హార్వెస్ట్ పెట్టుకోగలిగితే అది ఎకరం వచ్చి గంట గంట బావులో కోసేసిద్ది. అప్పుడే పచ్చొడ్డు రెండు వేల రూపాయలు కొంటున్నారు. అట్లా అమ్ముకోవచ్చు. రైతుకి కొంత సేఫ్ సైడ్గా ఉంటారని నేను చెప్పడం జరుగుతుంది. మా ఊళ్ళో అయితే మేమందరం ఇదే పాటిస్తున్నాం. మీరు కూడా అవకాశం ఉంటే పాటిస్తారని అనుకుంటున్నాను సార్.
వెద పద్ధతిలో వరి సాగు గురించి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములండి.
ధన్యవాదాలు మేడం.